Hello friends, welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్ గుంటూరు సిటీ మార్కెట్లోని Srilakshmi fashions and matching centre నుంచి మీరైతే కాటన్ డ్రెస్ మెటీరియల్స్ వీడియో అయితే వాచ్ చేస్తున్నారు. ఫుల్ ప్లెడ్జెడ్గా కాటన్ డ్రెస్ మెటీరియల్స్ అనమాట. అండ్ షుబూరి డ్రెస్ మెటీరియల్స్, అలానే బాందిని డ్రెస్ మెటీరియల్స్, అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి కంప్లీట్గా యూనివర్సల్ డ్రెస్ మెటీరియల్స్, చాలా డిఫరెంట్ కలంకారీస్ కూడా ఉన్నాయన్నమాట. డ్రెస్ మెటీరియల్స్లోనే కలంకారీస్లో కూడా వచ్చేసినాయి. అస్సలు మిస్ చేసుకోవద్దండి, కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. అండ్ షాప్ నెంబర్ 219, సింగిల్ కూడా బై చేసుకోవచ్చు. మీ అందరికీ ఎంతగా ఇష్టమైన షాపు, రెగ్యులర్గా మన వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాం. వీరి దగ్గర నుంచి అన్నీ కూడా కాటనే అండి. సమ్మర్ అనగానే ఏదో అంటే మనకి ఎక్కువ ఎండల వల్ల కొంచెం విసుగ్గా అనిపిస్తూ ఉంటుంది కదా, ఇలాంటి టైంలో డ్రెస్ మెటీరియల్స్ మీద చాలా క్రేజ్ అయితే ఉంటుంది. అందుకని full fledged dress materials video మీకైతే నేనైతే షేర్ చేస్తున్నాను. అండ్ సింగిల్ కూడా బై చేసుకోవచ్చు. వీడియోలో ప్రైజెస్ అండ్ కలంకారీసా లేకపోతే బాందినియా, షుబురియా, యూనివర్సలా అనేది ఫ్యాబ్రిక్ వైజ్ చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం.
హాయ్ మేడం, ఎలా ఉన్నారు?
బాగున్నాను.
చాలా గ్యాప్ వచ్చింది అనుకుంటా.
ఆ గ్యాప్ ఏం రాలేదు. మొన్న 2 డేస్ బ్యాక్ ఒక వీడియో ఇచ్చాము.
అవును,
ఈ రోజు డ్రెస్ మెటీరియల్స్ వచ్చాయన్నమాట. హ్యాండ్లూమ్ డ్రెస్ మెటీరియల్స్.
అంటే నేను వచ్చి గ్యాప్ వచ్చింది అంటున్నా.
మీరు వచ్చి గ్యాప్ వచ్చింది, శోభా గారు వచ్చారనమాట.
అవును అవునవును మేడం. సో ఇవాళ వీడియో ఏంటి?
ఈ రోజు వీడియో వచ్చేసి డ్రెస్ మెటీరియల్స్.
అసలు మీరు వేసుకున్న కాస్ట్యూమే నాకు అర్థమైపోతుంది, హ్యాండ్లూమ్ డ్రెస్ అని చెప్పేసి. సో ఇదే నాకు మాకు చూపిస్తుంది.
సేమ్ ఇవే చూపిస్తున్నాను అనమాట.
ఓకే, అయితే సో అడ్రస్ చెప్పరా?
అడ్రస్ వచ్చేసి గుంటూరులో ఉంటుంది. గుంటూరులో సిటీ మార్కెట్, షాప్ నెంబర్ 219, Srilakshmi fashions and matching centre అనమాట.
ఓకే.
స్టార్టింగ్ షాపే ఉంటుంది, వాసవి పక్కనే సిటీ మార్కెట్ ఉంటుంది. నెంబర్స్ అయితే 2 నెంబర్స్ స్క్రోల్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఆ 2 నెంబర్స్లో ఏ నెంబర్కి కాంటాక్ట్ చేసినా కానీ పర్లేదు.
Okay.
హోల్సేల్ ప్రైస్కే మనం ఈరోజు ఇస్తున్నాం అనమాట. సింగిల్ కూడా హోల్సేల్ ప్రైస్కే ఇస్తున్నాము.
Okay,
ఎవరు కూడా మిస్ చేసుకోకుండా చక్కగా యూజ్ చేసుకోండి.
sure madam.
Dress materials అయితే చూపిస్తున్నాం అన్నమాట.
Okay.
Dress మెటీరియల్స్లో కూడా బాందిని డిజైన్స్ వస్తాయి అన్నమాట. ఒకటైతే ఓపెన్ చేసి చూపిద్దాము.
So one dress material మనం ఓపెన్ పిక్ అయితే చేద్దాము. సో చూస్తున్నారు కదా, మనకి బాందిని అండ్ షుబూరి అయితే వస్తుంది. డార్క్ మనకి ఫ్యాంటా ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అయితే ఉంటుందండి. బాటిల్ గ్రీన్ కలర్ తో షుబూరి అయితే ఉంటుందన్నమాట. ఇది మనకి ఎన్ని మీటర్స్ వస్తుంది మేడం? ఇది
2.25 వస్తుంది.
2.25 మీటర్ అయితే వస్తుంది అనమాట. సో ఇది మనకి టాప్ కి సరిపోతుంది.
3XL వాళ్ళ వరకు సరిపోతుంది అనమాట.
3XL వాళ్ళకు కూడా బాగా సరిపోతుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్, మీరు చూడండి, సమ్మర్ స్పెషల్ అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి బాటమ్.
ఇది వచ్చేసి బాటమ్ కూడా 2.25 వస్తుంది అనమాట. చక్కగా ఎంత లావుగా ఉన్నా కానీ పర్సన్స్ యూజ్ అవుతుంది అనమాట.
ఓకే ఓకే
ఇది వచ్చేసి దుప్పట.
ఓకే, ఇది కూడా మనకి డబల్ షేడ్ కాంబినేషన్ వచ్చింది అయితే.
దుప్పట ఎలా వస్తుంది అనమాట. డబల్ షేడ్ వస్తుంది.
అవును. సో ఫ్యాంటా ఆరెంజ్ కలర్ కాంబినేషన్ కి డార్క్ బాటిల్ గ్రీన్ కలర్ అయితే ఇచ్చేసారనమాట. సో ఇది కూడా మనకి దుప్పటా కూడా ప్యూర్ కాటన్ తోనే వస్తుందండి. మనం pure handloom cotton dress materials అయితే చూపిస్తున్నాము. అది కూడాను మనకి బాందిని షుబూరి ప్యాటర్న్ లో అయితే వచ్చిందనమాట. సో ఇప్పుడు మనకి ఇవి కాస్ట్ కానీ ఎలా తీసుకోవాలి మేడం?
ఇవి సింగిల్ అయినా తీసుకోవచ్చు అనమాట. సమ్మర్ స్పెషల్ అయితే ఇస్తున్నాము. సింగిల్ పీస్ తీసుకున్నా కానీ హోల్సేల్ ప్రైస్కే ఇస్తాము.
ఓకే,
దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 499.
490, 3 piece set.
3 piece set. ఇది మనం 650 రూపీస్ చూసాం మార్కెట్లో.
Okay, just 499.
ఎందుకు నేనే కొన్నాను 600 పెట్టి.
అవును ఓకే
కానీ మనం అయితే కస్టమర్స్కి అయితే రీజనబుల్ ప్రైస్లో కస్టమర్స్ అందరూ హ్యాపీగా ఉండడం కోసం సమ్మర్లో మన ఐటమ్స్ అయితే యూజ్ చేసుకొని ఇస్తున్నాం అనమాట.
ఓకే, తప్పకుండా. ఓకే
హోల్సేల్ ప్రైస్లోనే సింగిల్ కూడా ఇస్తున్నాము, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చేసి సిమెంట్ కలర్లో ఇంకొకటి అయితే చూపిస్తున్నాము.
ఓకే,
ఇది వచ్చేసి బాటమ్ పార్ట్,
ఇది బాటమా, ఇది మనకి షాల్ దుప్పటా వస్తుంది, ఇది మనకి టాప్ అన్నమాట.
టాప్ అనమాట.
ఇలా మనకి 3 వేరియేషన్స్ చేసి చూపిస్తాము, ఒకసారి మీరైతే గమనించండి. ఇది మనకి దుప్పటా అయితే వస్తుంది, ఇది మనకి టాప్ అలానే ప్యాంట్ అనమాట.
దుప్పటా అయితే వస్తుంది అనమాట.
మేడం ఇప్పుడు ఇవి హ్యాండ్లూమ్ కాబట్టి ఇవి మనకి ఎన్ని పీసెస్ కావాలన్నా కూడా దొరుకుతాయా హోల్సేల్ కస్టమర్స్కి?
ఎన్ని పీసెస్ కావాలన్నా దొరుకుతాయి అన్నమాట.
ఓకే, తప్పకుండా.
మనకి డిజైన్కి వచ్చేసి 10 కలర్స్ వస్తాయి.
ఓకే,
10 కలర్స్లో ఇప్పటి వరకు ఒక 2 కలర్స్ చూపించాం కదా, ఇది థర్డ్ కలర్ అనమాట.
అవును, Third colour. So ప్రతి కలర్ కాంబినేషన్ కూడా మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. ఇంకోటి ఏంటంటే మనకి హోల్సేల్ కస్టమర్స్కి మీకు ఇవి హ్యాండ్లూమ్ ప్యూర్ కాటన్ కాబట్టి మీరు ఇళ్ళ దగ్గర సేల్ చేసుకోవాలనుకుంటే మీకు ఎన్ని పీసెస్ అయినా కూడా ప్రొవైడ్ చేస్తామన్నమాట. చాలా దూరం వెళ్ళి అదే పని ఇలాంటి డిజైన్స్, కలర్ కాంబినేషన్స్ ప్యూర్ కాటన్లో ఉన్న మెటీరియల్ని మనం పర్చేస్ చేసి వచ్చారు మేడం అయితే మాత్రం. సో ఈ కలెక్షన్ ఈ ప్రైస్కి అయితే మళ్ళీ రాదండి. అసలు మీరు ఇలాంటప్పుడు కొనుక్కుంటేనే మీకు నెక్స్ట్ ఇయర్ సమ్మర్ కానీ రెగ్యులర్గా వాడే కాటన్ డ్రెస్ మెటీరియల్స్ వాళ్ళకి కానీ కూడా బాగా యూజ్ అవుతుంది అనమాట. జస్ట్ 499 రూపీస్ మాత్రమే ప్రైస్ వచ్చేటప్పటికి. మినిమం మీరు ఇన్ని తీసుకోవాలని అని ఏం లేదండి, ఒకటి నచ్చినా కూడా మీకు హ్యాపీగా అది టిక్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. క్లారిటీగా చూడండి, ప్యాంట్, టాప్ అలానే దుప్పటా వస్తుంది. సో ఇంత క్లారిటీగా అయితే చూపిస్తున్నాము. ఇందులో మనకి 10 కలర్స్ అయితే ఉంటాయన్నమాట. నెక్స్ట్ కలర్ కాంబినేషన్, సో మనకు వచ్చేసరికి సపోటా కలర్ అయితే వస్తుందండి. దీనికి టాప్ వచ్చేసరికి ఇలా బాటిల్ గ్రీన్ కలర్ అయితే ఉంటుందన్నమాట షుబూరితో.
ఇది టాప్,
అండ్ ఇది వచ్చేసరికి చున్నీ వస్తుంది డబుల్ కాంబినేషన్ తో.
చున్నీ అన్నీ కూడా డబుల్ కాంబినేషన్ వస్తుంది.
అవును, ఏది సింగిల్ కాంబినేషన్ లేదు.
ఈ డిజైన్ వరకు డబుల్ కాంబినేషన్ వస్తుంది. ఇందులో కలర్స్ కూడా ఇంకా ఉన్నాయి అన్నమాట. అన్నీ కూడా 10 కలర్స్ అయితే వస్తాయి.
Okay, Guntur city market shop number 219 అండి. సో చాలా రెగ్యులర్ గా మనం వీడియోస్ అయితే షూట్ చేస్తూ ఉంటాం అనమాట.
ఇది బాటమ్ పార్ట్, బాటమ్ కూడా చూడ అసలు చాలా మందంగా అయితే ఉంటది అనమాట.
అవును, లైనింగ్ అవసరంలా, ఇంకా అవసరం లేదు.
మళ్ళీ లైనింగ్ అవసరం లేదు, ఓన్లీ టాప్ కి కావాలంటే వేయించుకుంటే చాలా.
అవును, లైనింగ్ కూడా అవసరం లేకుండా అంత థిక్గా అయితే వస్తుంది. కానీ మీకు ప్యూర్ కాటన్ చూపిస్తున్నామండి. ఇవైతే మాత్రం మీరు ఎక్కడైనా మీరు చూడండి, హ్యాండ్లూమ్స్లో ఎక్కడైనా మంగళగిరి కావచ్చు, ఎక్కడైనా 650 నుంచి 700 అలా పక్కా ఉంటుందన్నమాట. కానీ మనం చాలా దూరం వెళ్ళి అదే పనిగా పర్చేస్ చేసి మనం కస్టమర్స్ కోసం హోల్సేల్ ప్రైస్కే సింగిల్ కూడా ఇవ్వటం అయితే జరుగుతుంది. జస్ట్ 499 రూపీస్ మాత్రమేనండి. ప్రైస్ ఎంత రీజనబుల్గా ఉంటుందో క్వాలిటీ అంత హెవీగా ఉంటుంది. ఎప్పుడైనా ప్రైస్ చూసి మీరు క్వాలిటీ తక్కువ ఉంటుందేమో అనుకుంటారు, ఇక్కడ అలా అనుకుంటే మాత్రం పొరపాటు పడినట్టేనండి. సో ప్రైస్ రీజనబుల్గా ఉంటుంది, క్వాలిటీ అనేది హెవీగా ఉంటుంది. మీరే చెప్తారు. మేడం వేసుకున్న కాస్ట్యూమ్ కూడా ఒక్కసారి గమనించండి, ఎంత థిక్నెస్తో మంచి ఆరెంజ్ కలర్ కాంబినేషన్తో బ్యూటిఫుల్గా అయితే ఉందన్నమాట. దానికి వచ్చిన దుపట్టానే సేమ్ కలర్ కాంబినేషన్ అండి. ఇవి కూడా సేమ్ యాస్టీస్ అలానే వస్తాయి అనమాట. జస్ట్ 499 రూపీస్ మాత్రమే. ఇవైతే మాత్రం అసలు మిస్ చేసుకోవద్దు. ఏ డ్రెస్ నచ్చితే ఆ డ్రెస్ గబాల్న టిక్ చేయండి, వాట్సాప్ చేయండి, పర్చేస్ చేయండి. సో ఇదే అనమాట ఈ సమ్మర్ స్పెషల్ అయితే మాత్రం don't miss it అస్సలు. ఇవన్నీ కూడా 10 కలర్స్ కదా.
10 కలర్స్ వచ్చింది.
ఇదిగోండి 10 కలర్ కాంబినేషన్స్.
అండ్ దుప్పటాస్, అలానే మనకి ప్యాంట్స్ చాలా క్లారిటీగా చూపించాము. Just 499. Okay okay, next item.
ఇంకా డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చూపించాను. Next కూడా మనం డ్రెస్ మెటీరియల్ హ్యాండ్లూమ్ లోనే చూపిస్తున్నాము. ఇది కొంచెం హెవీగా వస్తుంది అనమాట.
Okay.
డిజైన్ కానీ క్లాత్ కానీ చూడండి, అసలు చాలా బాగుంటది అనమాట. చాలా థిక్నెస్ కూడా ఉంటుంది. హ్యాండ్లూమ్ అంటే పల్చగా ఉంటుంది అనుకుంటారేమో, చాలా థిక్నెస్ గా కూడా ఉంటుంది అనమాట. అసలు చాలా బాగుంటుంది ఐటమ్. ఇదైతే మీరు 650కి తక్కువ కూడా అమ్ముకోవడానికి ఛాన్సే లేదు. నేనైతే హోల్సేల్ ప్రైస్ 499కి ఇస్తున్నాను, కానీ రీసెల్లర్స్ ఎవరు తీసుకున్నా కానీ 650 ఎబోనే అమ్ముకోవాలి.
Okay, ఒకసారి డిజైన్ అయితే లుక్ వేయండి. మంచి బాతిక్ డిజైన్ తో అలానే మనకి షుబూరి ప్యాటర్న్ తో అయితే వస్తుందన్నమాట. క్లాత్ అయితే మాత్రం ఎక్సలెంట్ గా ఉంటుందండి. నేను చెప్తున్నాను కదా, ఇవి 120 బై 120 కన్నా ఎక్కువ కౌంట్ తో ఉన్నాయి. లైనింగ్ కూడా అవసరం లేదంటేనే మీరు అర్థం చేసుకోవాలి.
హెవీ క్వాలిటీ వస్తుంది, చాలా హెవీ క్వాలిటీ వస్తుంది అనమాట.
అవును. సో ఈ సమ్మర్ కి బిజినెస్ చేసే వాళ్ళకైతే బెస్ట్ ఆప్షన్ కలెక్షన్ అండి. సో డ్రెస్ మెటీరియల్స్ కోసం ఎక్కడెక్కడో వెతకద్దు. ఇలాంటి ప్రైజెస్ లో ఎప్పుడైతే మీరు చూసారో అప్పుడే చక్కగా కొనేసేసుకోండి. మీరు కూడా మంచి లాభాలు అయితే పొందండి. అండ్ మీరు ఇంకా గుంటూరు చుట్టుపక్కల వాళ్ళైతే మాత్రం షాప్ కి విజిట్ చేయండి. మీకు వచ్చి చూస్తే మీకు అర్థమవుతుంది మేము ఎంత క్వాలిటీ ఇస్తున్నాం, ఎంత క్వాంటిటీ ఇస్తున్నాం అని చెప్పేసి మీకే తెలుస్తుంది అనమాట. ఇది వచ్చేసరికి మనకి ప్యాంట్ చూడండి ఎంత బాగుందో అసలు.
పాయింట్ అనమాట. అసలు చూడు, మందం చూపిస్తాను నేను, క్లాత్ క్వాలిటీ చూపిస్తున్నాను.
అవునక్క, అసలు లైనింగ్ అవసరం లేదక్క వీటికి అసలు.
చాలా బాగుంది. అస్సలు లైనింగ్ అవసరం లేదు, మేము కూడా వేయించుకోలేదు, లైనింగ్ అసలు అవసరం లేదు. ఇలా ఇదైతే పాయింట్ అనమాట. ఇది కూడా 2.5 వస్తుంది, 2.5 వస్తుంది, 2 మీటర్స్ వస్తుంది.
అవునవును, ప్యాంటు 2.5 వస్తుంది. దుప్పటా వచ్చేసరికి 2 మీటర్స్ వస్తుందా? సూపర్ అసలు.
టాప్ కూడా 2.25 వస్తుంది అనమాట. 3XL వాళ్ళ వరకు వస్తుంది.
అవునవును.
ఇంత తక్కువ ప్రైస్లో ఇంత హెవీ ప్రైస్, ఇంత హెవీ క్వాలిటీ అయితే ఇస్తున్నాం అనమాట.
సో సైజ్ కూడా చెప్పామండి. అవును.
ఎవరు మిస్ చేసుకోవద్దండి, చక్కగా అయితే ఆర్డర్ పెట్టుకోండి.
మనకి డ్రెస్ కుట్టించిన కుట్టు డ్రెస్సుకే మనకి ఎక్కువ రోజులు లైఫ్ ఉంటుందని చెప్పేసి చాలా మంది చెప్తారు. సో అలాంటిది ఈ సమ్మర్కి మీకు ఎంతో మెత్తటి కాటన్ కావాలంటే ఈ డ్రెస్ మెటీరియల్స్ అయితే తీసుకోండి. ఇవి మనకి వాష్ చేసే కొద్ది కూడా ఇంకా స్మూత్నెస్, అలానే మనకి ఇంకా మెత్తగా అనేవి ఉంటాయి అన్నమాట.
ఇది వచ్చేసి టాప్ రా, ఒకటి ఓపెన్ చేసి చూపించాం కదా రాణి కలర్, దానిలోనే గ్రీన్ అయితే ఓపెన్ చేసాం అనమాట.
చాలా బాగుంటుంది. అవును అవునవును, సేమ్ అదే డిజైన్ వస్తుంది కాక ఇప్పుడు చూపించే అన్ని కూడా కలర్ కాంబినేషన్ మారుతుంది.
సేమ్ డిజైన్, కలర్ వేరు అంతే.
సో డార్క్ పింక్ అంటే బ్లాక్ చూసాం కదా, నెక్స్ట్ వన్ వచ్చేసరికి అండ్ ప్యారెట్ గ్రీన్ అండ్ మనకి వైలెట్ కలర్ అయితే వస్తుంది. సో చాలా డిఫరెంట్ గా ఉందండి కలర్ కాంబినేషన్.
డిజైన్కి వచ్చేసేసి 10 10 కలర్స్ వస్తాయి అన్నమాట.
Okay okay.
ఇది ఒక రెడ్ కలర్ వస్తుంది, దుప్పటా అనమాట. ఇది బాటమ్ పార్ట్, ఇది టాప్.
టాప్ వచ్చేసరికి ఇలా సేమ్ డిజైనే ఉంటుంది, ఇలా బాతిక్ డిజైనే.
ఇలా
జస్ట్ 499 రూపీస్ మాత్రమే.
కలర్ చేంజ్ అవుతుంది.
అవును, కలర్ చేంజ్ అవుతుంది. నైస్ అక్క, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. ఈ సమ్మర్కి కొత్త చాట్ అయితే వచ్చిందనమాట. ఎప్పుడు మనము పిస్తా గ్రీన్, లైట్ పీచ్ కలరు లేదా రెడ్ లేకపోతే గ్రీన్ అలా చూస్తాం కదా. ఇప్పుడు వచ్చేసరికి మంచి కాఫీ కలర్ షేడ్ లేదా ఫ్యాంటా ఆరెంజ్ అలానే మనకి రస్నా ఆరెంజ్ కలర్, ఇట్లా డిఫరెంట్ కలర్స్ అయితే వచ్చాయండి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి అనమాట. మీరు పర్చేస్ చేసుకునే వాళ్ళకి ఈజీగా సెలెక్షన్ అయిపోతుంది. సో ఈ పీస్ వద్దని ఏం లేదండి, మీరు ప్రతి ఒక్క డ్రెస్ కాంబినేషన్ చూడండి. ఏ డ్రెస్ కుట్టించుకున్నా కూడా చాలా అందంగా ఉంటుందన్నమాట. ఈ సమ్మర్కి ఇలాంటివి డ్రెస్సెస్ అనేవి కూడా చాలా యూస్ఫుల్ ఉంటుంది. జస్ట్ 499 రూపీస్ మాత్రమే, అసలు మిస్ చేసుకోవద్దు. సింగిల్ డ్రెస్ కూడా మీరు హ్యాపీగా పర్చేస్ చేయొచ్చు. సో డిజైన్ చాలా బాగుందండి. చెప్పాలంటే మంచి రత్నావళి బ్లూ కలర్ కి డార్క్ నావీ బ్లూ అయితే చూపించాము. నెక్స్ట్ మనకి వచ్చేసరికి నేరేడి పండు కలర్కి వచ్చేసరికి ఆఫ్ వైట్ మీద అయితే వస్తుందన్నమాట. ఒకసారి డ్రెస్ టాప్ కూడా చూడండి, మీకు డిజైన్ ఎలా వస్తుందో మీకు చాలా దగ్గరగా క్లారిటీగా చూపిస్తున్నామండి, మీకు అర్థం అవటం కోసము. ఎప్పుడు ఏ వీడియో పెట్టినా కూడా మంచి సక్సెస్ అయితే ఉంటుంది, ఎందుకంటే యూస్ఫుల్ వీడియో పెడుతున్నాం కాబట్టి మన కస్టమర్స్ కూడా యూస్ఫుల్ అవుతుంది. చాలా బాగా యూస్ చేస్తున్నారు. Thank you so much అండి. జస్ట్ 499 రూపీస్ మాత్రమే. దీని టాప్ కూడా వచ్చేసరికి మనకి నెమలి పింఛం బ్లూ కలర్ అండ్ మనకి డార్క్ బ్లాక్ అయితే వస్తుంది అనమాట. ఇది మనకి నెమలి పింఛం బ్లూ కలర్ అయితే వస్తుంది అనమాట. దీంట్లో అనదర్ కలర్ కూడా చూద్దాము. సో మంచి
అది వచ్చేసి దుప్పటా అనమాట. ఇది టాప్
ఎంత మెత్తగా ఉందో చూడండి అసలు దుప్పటా.
పక్కా హ్యాండ్లూమ్ అనమాట, ప్యూర్ క్వాలిటీ. మనం హోల్సేల్ గా ఇవ్వాలి కస్టమర్స్ కి, సింగిల్ అయినప్పటికీ కూడా అని ఇస్తున్నాం అనమాట.
ఇది అక్కడక్కడ మనకి రామా గ్రీన్ కలర్ అయితే వచ్చింది. డార్క్ మనకి బచ్చల పండు కలర్ అయితే ఉంటుందండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కూడాను. మీకు ఇలా క్లారిటీగా చూపిస్తున్నాము. జస్ట్ 499 రూపీస్ ప్రైజే పడుతుంది అనమాట. 499 రూపాయలు మాత్రమే. రస్నా ఆరెంజ్ కలర్ అయితే వచ్చింది. ఇది మనకి ప్యాంట్ వస్తుంది. అలానే మనకి దుపట్టా కూడా మనకి డబల్ కలర్ కాంబినేషన్ తోనే ఉంటుంది అనమాట ఇలా. నెక్స్ట్ దీనికి టాప్ వచ్చేసరికి ఏమో ఇలా మనకి బాతిక్ డిజైన్ లో ఉంటుంది. జస్ట్ 499 రూపీస్ మాత్రమే. ఇప్పటికి 2 డిజైన్స్ చూపించాము. 2 డిజైన్స్ కాను 10 2 పీసెస్ చూపించి అయితే చూపించామన్నమాట. ఏ డిజైన్ కి ఏ కాంబినేషన్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ కలెక్షన్ వాచ్ చేద్దాం.
నెక్స్ట్ ఐటమ్ కూడా హ్యాండ్లూమ్ లోనే చూపిస్తున్నాం అనమాట. ఇలా డబల్ షేడెడ్ అయితే వస్తుంది. యూనివర్సల్ కాటన్ అంటారు అనమాట దీన్ని వచ్చేసి.
ఓకే,
ఇలా బాందినీలోనే వస్తుంది అనమాట.
ఇలా బాందిని వచ్చి మనకి ఇలాంటి డిఫరెంట్ డిజైన్ అయితే వస్తుంది. నేను ఇప్పుడే ఇది మనకి గూగుల్ లెన్సెస్ లో నేను చూసానండి. 650 రూపీస్, 679 రూపీస్ అయితే చూపించింది అనమాట దాంట్లో. ఇది మనకి మెటీరియల్ వచ్చేసరికి కాటన్ యూనివర్సల్లీ మనకి వచ్చేసరికి చాలా బాగుంటుంది అండ్ రిచ్ లుక్ అయితే ఉంటుంది అనమాట.
ఇది వచ్చేసి మనకి బాటమ్
దీనికి కాటన్ ప్యాంట్ అయితే ఇలా వస్తుంది. దీనికి దుపట్టా ఎలా వచ్చిందో చూద్దాము. డ్రెస్ అయితే మాత్రం చాలా బాగుందండి. మీకు ఇన్నర్ మీరు చూడండి, లైనింగ్ ఉంది అనే అనిపిస్తుంది అనమాట.
దుప్పటా ఇలా వస్తుంది.
బ్యాక్ సైడ్ మనకి ప్లెయిన్ అయితే వస్తుంది కాటన్ లో, ఇలా మనకి ప్లెయిన్ ఉంటుంది. సూపర్ మేడం అసలు. దుపట్టా వచ్చేసరికి ఇలా డిఫరెంట్ గా వస్తుంది అనమాట. యూనివర్సల్ కాటన్ అసలు మిస్ చేసుకోకండి. ఏ డిజైన్ కి ఆ డిజైనే అనమాట. నెంబర్ ఆఫ్ డిజైన్స్ లో ఉన్న ప్రతి డిజైన్ కలర్ కాంబినేషన్ కి 10 పీసెస్ అయితే చూపిస్తున్నాము. ఇప్పుడు కూడా మనకి టాప్ అలానే మనకి దుపట్టా అండ్ ప్యాంట్ అయితే చూద్దామండి. ఫస్ట్ కలర్ కాంబినేషన్ చూసాం కదా, మంచి నేరేడి పండు కలరు. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి చిల్లీ రెడ్ అయితే వస్తుంది అనమాట. అలానే ప్యాంటు దుపట్టా ఈ విధంగా అయితే వచ్చింది. అండ్ దీనికి టాప్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. చాలా బాగుంది, different colour combination. And next one వచ్చేసరికి మనకి నాచు గ్రీన్ కలర్. అసలు మీరు చూడండి కలర్ ఎంత డీసెంట్ గా ఉందంటే చూడడానికి ఏంటి ఇంత మొరటి కలర్ అనిపిస్తుంది. బట్ మనం గనక డ్రెస్ కుట్టించుకొని బ్యారప్ చేస్తే చాలా డీసెంట్ లుక్ అయితే ఉంటుందన్నమాట.
So beautiful. So ఇది మనకి డిజైన్ మనకి ఇట్లా కాటన్ హెవీ వస్తుంది. ప్రైస్ ఏమైనా మారుతుందా?
ప్రైస్ అయితే ఏం మారదు, ఓన్లీ హోల్సేల్ ప్రైస్ 499 అంతే, 499.
499 రూపాయలు మాత్రమే. నాకు భలే నచ్చిందండి ఈ డిజైన్ అయితే మాత్రం. యూనివర్సల్ కాటన్ అంటే అసలు.
ప్రైస్ అయితే నాకు చాలా బాగా నచ్చింది, చాలా తక్కువలో ఇస్తున్నాము,
ఓకే, నేను అది కూడా చెప్తాను, నాకు ప్రైస్ నచ్చింది కన్ఫామ్గా.
చాలా తక్కువలో కస్టమర్స్కి ఇస్తున్నాం అనమాట,
నాకేంటి మీకేంటి, మన కస్టమర్స్ కూడా హ్యాపీగా నచ్చుతుంది ఈ వీడియో చూస్తే మాత్రం. ఎందుకంటే అంత మనకి వ్యూవర్స్ ప్రైస్ అని చెప్పలేము, ఇది ఇంకా తక్కువ ప్రైజే. ఈ వ్యూవర్స్ ప్రైస్ అని ఏం లేదండి.
తక్కువ ప్రైస్.
మేడము సొంతంగా వెళ్ళి తయారు చేయించుకొని తనకున్న కష్టానికి ఎక్కువ ప్రాఫిట్లు అసలు లేకుండా మంచి మార్జిన్తో ఇస్తున్న డ్రెస్సెస్ అన్నమాట. మీరు అసలు మిస్ చేసుకోకండి. ఇది వచ్చేసరికి మనకి మస్టర్డ్ ఎల్లో అయితే వస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి గ్రేప్ కలర్ అయితే వచ్చిందనమాట. ఎంత డీసెంట్ కలర్ కాంబినేషన్స్ చూడండి, నాకు భలే నచ్చినాయండి. అసలు ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. ఇలానే మీరు స్క్రీన్ షాట్ తీసి గూగుల్ లెన్సెస్ లో చూడండి, 679 రూపీస్ అలా ప్రైస్ ఉంటుందన్నమాట. బట్ మీకు ఇచ్చే ప్రైస్ గమనించండి, క్వాలిటీ ఏమైనా తగ్గుతుందా అని అసలు మీరు రాజీ పడవసరం లేదు. క్వాలిటీకి క్వాలిటీ ఇచ్చి పడేస్తుంది అనమాట. ప్యూర్ ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ అండి. జస్ట్ 499 రూపీస్ మాత్రమే. క్లారిటీగా క్లియర్గా కలర్స్, డిజైన్స్, ఎన్ని పీసెస్ ఎలా ఉంటాయని చెప్పని వివరంగా చెప్తున్నాము. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ కనుక వస్తే కనుక ఫోన్ నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. సింగిల్ డ్రెస్ కూడా ప్రొవైడ్ చేస్తాము. ఏ ప్రైస్ అనుకుంటున్నారు, 499 ప్రైస్కే మీకు సింగిల్ డ్రెస్ కూడా ఇస్తున్నాం అనమాట. జస్ట్ 499 రూపీస్ మాత్రమే. ఇంకా ఎన్ని పీసెస్ తీసుకుంటే అన్ని పీసెస్ అన్ని మీకు ఆ ప్రైస్కి వచ్చేస్తుంది. ఇది హోల్సేల్ ప్రైస్ అని కాదు, వ్యూవర్స్ ప్రైస్ అని కాదు, ఇది బంపర్ బనాంజా ప్రైస్ అని చెప్పుకోవచ్చు అనమాట. మనకి స్టాక్ ఇలా రెడీగా రాగానే వీడియో అని చెప్పారు, మనం కూడా అంతే స్పీడ్గా వచ్చి షూట్ చేసి మనం రిలీజ్ కూడా చేస్తున్నాం అనమాట. ఎందుకంటే సమ్మర్ అనేది స్టార్ట్ అయిపోయింది. ఇంకా మనకి ఈ ఏప్రిల్ మే అంతా కూడా మనకి జూన్ అంతా కూడా మనకి హెవీ సమ్మర్ ఉంటుంది కాబట్టి కొంచెం ఇలాంటి కాటన్ డ్రెస్సెస్ అనేవి మనకి నిలబడతాయి. కాబట్టి ఈ కాటన్ డ్రెస్సెస్ తప్పకుండా పర్చేస్ చేయండి. ఈ ప్రైస్కి అయితే నెవర్ బిఫోర్, జస్ట్ 499 రూపీస్ మాత్రమే, అసలు మిస్ చేసుకోకండి. మరొక డిజైన్లోకి వెళ్దామక్క.
ఈ డిజైన్ లో కూడా 10 కలర్స్ అయితే కంప్లీట్ చేసేసాము.
అవునక్క, అవును.
ఇంకో డిజైన్ కూడా చూపించాను.
మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అనమాట.
మరో బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఇప్పుడు మీ కళ్ళ ముందే ఓపెన్ చేస్తున్నాను.
సో న్యూ స్టాక్, కొత్త బేల్ అండి. సో ఈ సమ్మర్కి అయితే పర్చేస్ చేయగానే అలా వెళ్ళి ఆర్డర్ ప్లేస్ చేసుకొని వచ్చారు మేడం. మనకి ఇలా స్టాక్ అయితే వచ్చేసింది అనమాట. వీటిలో కలర్ కాంబినేషన్స్ ఇవన్నీ కూడా ఇప్పుడు మీకు ఓపెన్ చేసి అయితే చూపిస్తాము. ఎలాంటి డిజైన్స్ ఎలాంటి కాంబినేషన్స్ వచ్చాయో ఈ కలర్స్ అన్ని కూడా మీకు టాప్ టు బోటం అంటే మనకి ప్యాంటు చున్నీ మొత్తం చూపిస్తాం అనమాట. ఫస్ట్ కలర్ కాంబినేషన్ మంచి dark bottle green and parrot green colour తో అయితే వస్తుంది. మీకు ప్రతి ఒక్క డ్రెస్ కూడా మీకు ఓపెన్ పిక్ అయితే చేస్తున్నాము. ఇందాక వచ్చిన బాతిక్ డిజైన్ అయితే మనకి ఫ్లవర్ వచ్చింది. ఇది మనకి డిఫరెంట్ గా ఇటు లాస్ట్ ఇటు లాస్టే కాకుండా మిడిల్ పార్ట్ కూడా వచ్చింది అనమాట. ఈ డిజైన్ మీకే అర్థమవుతుంది చూడండి డిజైన్ ఎలా వచ్చిందో.
ఇది కూడా 2.25 వస్తుంది అనమాట.
ఓకే,
ఇది వచ్చేసి మనకి దుప్పటా.
ఇది దుపట్టా వస్తుందా? డిఫరెంట్గా ఉందక్క.
ఇది వచ్చేసి బాటమ్
ఇది మనకి 2 మీటర్స్ వస్తుంది ఖచ్చితంగా.
2 మీటర్స్ వస్తుంది ఇలా.
సూపర్. ఇది మనకి ప్యాంట్ వచ్చింది. చూడండి ఎంత క్వాలిటీ ఉందో. సో డిజైన్ మారినా మనకి క్వాలిటీ మారినా ప్రైస్ మాత్రం మారేదే లేదు. జస్ట్ మనకి 499 రూపీస్ మాత్రమే.
ఇది వచ్చేసి బాటమ్
యాక్చువల్గా మనం ప్యాంట్ అయితే ఇటు వేస్తామన్నమాట, దుపటాస్ ఇటు వేస్తాము. సో చూడండి, first colour combination, second colour మంచి పింక్ కలర్ షేడ్ అయితే వస్తుందన్నమాట, వైట్ అండ్ పింక్. మనకి టాప్ మీద వచ్చేసరికి నావీ బ్లూ కలర్ అయితే వచ్చింది. సో ఈ డిజైన్ కూడా మనకి ఒకసారి అయితే లుక్ వేయండి. జస్ట్ 499 రూపీస్ మాత్రమే. ఇప్పుడు 10 పీసెస్ కూడా మీకు క్లారిటీగా చూపిస్తాము. So next colour chilli red.
Chilli red వస్తుంది. ఇది పింక్ కదా, ఇది రెడ్ అనమాట.
అవును, సో పక్క పక్కనే వచ్చింది కానీ డౌట్ఫుల్ అవ్వకండి, పింక్ అండ్ రెడ్. సో దీనికి దుపట్టా, అలానే మనకి టాప్ అన్నమాట. జస్ట్ 499 రూపీస్ మాత్రమే. Guntur city market shop number 219 అండి. మనకి సిటీ మార్కెట్ కాంప్లెక్స్ లో ఉంటుందన్నమాట. మీరు చక్కగా కాంటాక్ట్ చేసైనా రావచ్చు. సో మనం సండే పోస్ట్ చేస్తున్నాం వీడియో, సండే షాప్ ఉంటుందా అని చాలా మంది అడుగుతారు.
ఉంటుంది
సండే షాప్ అయితే ఉంటుంది. మీరు హోల్సేల్ కస్టమర్స్ రావాలి అనుకుంటే షాప్ కి రావచ్చు అనమాట చక్కగా. సో సండే షాప్ ఓపెన్ లో ఉంటుంది కాబట్టి సండే కూడా మీరు హ్యాపీగా రావచ్చు. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి ఆరెంజ్ కలర్ అయితే చూపిస్తున్నాము. ఇది ప్యాంటు, అలానే మనకి చున్నీ ఇలా ఉంటుంది అనమాట. ఇది కూడా మనకి ప్యూర్ కాటన్ అండి. టాప్ ఎంత క్వాలిటీతో వస్తుందో సేమ్ అదే క్వాలిటీతో ప్యాంట్ ఉంటుంది. అలానే మనకి చున్నీ కూడా ఉంటుంది అనమాట. చాలా బాగుంది కలెక్షన్ అయితే మాత్రం. జస్ట్ మనకి 499 రూపీస్ మాత్రమే. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ఏ డిజైన్ కూడా మిస్ కాకుండా చూడండి, మీకే క్లారిటీ అర్థమవుతుంది అనమాట. మనం ఆల్మోస్ట్ ఇవాళ ఒక 60 పీసెస్ నుంచి 70 పీసెస్ అయితే చూపిస్తున్నాము. ఇంకా మీకు బల్క్గా కావాలన్నా కూడా మీకు ప్రొవైడ్ చేస్తారు. మీకు ఏ టైంకి కావాలో ఒకసారి కనుక మీరు కాంటాక్ట్ అయ్యి చెప్తే మీకు ఆ టైంకి అంతే కలెక్షన్ అనేది మీ దగ్గరకు వచ్చేస్తుంది అనమాట. హ్యాపీగా మంచి మనకి నేరేడి పండు కలర్ అయితే చూపిస్తున్నాము. దీనికి బాటిల్ గ్రీన్ కలర్తో ఇలా షుబూరి ప్యాటర్న్ అయితే వచ్చిందండి. నా కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ బాగా నచ్చినాయి. ఇవాళ వీడియో కూడా ఎక్సలెంట్గా ఉందన్నమాట. అండ్ హెవీకే హెవీ క్వాలిటీ ఇస్తున్నాము. కలెక్షన్ అయితే మాత్రం don't miss, అస్సలు మిస్ చేసుకోకండి. దీంట్లో కూడా 10 పీసెస్.
10 పీసెస్ ప్రతి డిజైన్ లో కూడా 10 10 పీసెస్ చూపిస్తున్నాము.
అవును అవునక్క,
ఇంకా దీనిలో మనకి కలంకారీ కూడా చూపిద్దాము.
కలంకారీస్ కూడా ఉన్నాయి.
కలంకారీస్ కూడా ఉంది.
ఇప్పుడు ఆల్మోస్ట్ మనము బాందిని అలానే యూనివర్సల్ అండ్ బాతిక్ చూసాము. ఈ 3 కలెక్షన్స్ లో చూసామన్నమాట కాటన్ లో. నెక్స్ట్ కలంకారీ కూడా ఉంటుంది కాటన్ లోనే, అది కూడా చూద్దాము. సో కాటన్ లో కలంకారీ లేనిదే మనకి వీడియో అనేది ఎండ్ అవ్వదు, మిస్ అవ్వదు అనమాట. సో కలంకారీ కూడా వాచ్ చేసేద్దాము. మన బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇది కూడా మనకి 499 ప్రైస్ లోనే చూపిస్తున్నాం అనమాట. వీటిలో
కాకపోతే కొంచెం డిజైనే చేంజ్ అవుతుంది, సేమ్ మెటీరియల్ అనమాట, హ్యాండ్లూమ్సే, డిజైన్ ఒకటే చేంజ్ అవుతుంది అనమాట.
ఓకే
ఇది వచ్చేసి టాప్ వస్తుంది 2.25 వస్తుంది, బోటం కూడా 2.25 వస్తుంది, దుపట్టా వచ్చేసి 2 వస్తుంది అనమాట.
ఓకే ఓకే 2 వస్తుంది. ఓకే, సో ఇప్పుడు చూపించేవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అయితే ఉంటుందండి. మీకు ఏ డిజైన్ క్లారిటీ కావాలో చూపిస్తాము, అది మీరు చక్కగా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి.
ఆరెంజ్ కలర్ ఇది.
ఆరెంజ్ అయితే అసలు చాలా ఎక్సలెంట్ ఉంది.
<laughs> One of the my favourite colour orange. Next one నేరేటి పండు, బాగుంది, చాలా బాగుంది.
ఇది ఇంకో నెక్స్ట్ colour అన్నమాట. ఇది వచ్చేసి టాప్.
ఆల్రెడీ చెప్పేసాం, మీ మమ్మీ వేసుకున్న డ్రెస్ కూడా ఇక్కడ తీసుకో అంటే మేడం ఆల్రెడీ పర్చేస్ చేసి సొంతగా కుట్టించుకొని డ్రెస్ బ్యాగ్ వేసుకొని చూసి.
వేసుకొని చూసి అది ఎలా ఉంది క్వాలిటీ అనేది చూసి తీసుకొచ్చామన్నమాట.
అవును, నాకైతే మాత్రం మస్తు నచ్చింది కలర్ కాంబినేషన్, డ్రెస్ కూడా సూపర్ ఉంది.
చాలా బాగుంది, చాలా కంఫర్ట్ గా కూడా ఉంది డ్రెస్, కంఫర్ట్ గా ఉంది.
అవును, సో ఈ సమ్మర్ కి చాలా యూస్ఫుల్. కంఫర్ట్గా ఉందా?
అసలు వేసుకున్నట్టు కూడా అనిపించట్లేదు, చక్కగా పిలుస్తుంది.
స్వెట్ అనేది పిలిచేస్తుంది కాక కాటన్ కి మనం మెయిన్ యూజ్ చేయాలంటే స్వెట్ పిలుస్తుందా లేదా అనేది ఈ సమ్మర్ కి దానికోసం వేసుకుంటారు.
చాలా వెయిట్ లెస్ కూడా ఉంది డ్రెస్.
ఓకే, సో చాలా బాగుంటుందండి. సొంతగా వేసుకొని ఫీడ్బ్యాక్ ఇస్తున్నామని కాదు, మేడము స్వయంగా పర్చేస్ చేసి వేసుకొని మనకి క్లారిటీ ఇస్తున్నారనమాట. సో ఎంత ఫ్రీగా ఉంది, అలానే మనకి ఎంత మెత్తటి డ్రెస్సెస్ మీకు ఇప్పుడే క్లారిటీ వచ్చేసేయాలి. మీరు హ్యాపీగా పర్చేస్ చేయండి, మీరు కూడా అంతే యూజ్ అయితే చేసుకోండి హ్యాపీగా.
ఈ డిజైన్స్ లో అయితే 5 కలర్స్ వచ్చేసాయి, 5 కూడా చూపించాము.
ఓకే,
ఇంకో డిజైన్ లో కూడా ఉన్నాయి ఒక 4-5 కలర్స్, అవి కూడా చూపిస్తాను.
ఇవన్నీ కూడా 499 రూపీసే పడుతుంది కదా ప్రైస్ అనేది.
ఓన్లీ 499 పడుతుంది.
ఓకే, సో నెక్స్ట్ కలర్ కూడా చూడండి, మంచి సపోటా కలర్ కాంబినేషన్ కి డార్క్ రామా గ్రీన్ అయితే వచ్చింది.
ఇది వచ్చేసి ప్యాంటు అను ప్లస్ టాప్ కంబైండ్ అయ్యి ఉంది,
ఇది చూస్తే టాప్ కంబైండ్ అయి ఉంది, ఎందుకంటే సెల్ఫ్ కలర్ కాంబినేషన్ తోనే వచ్చింది అనమాట.
సెల్ఫ్ వచ్చింది
ఇప్పుడు దాకా మనకి చున్నీ అలానే ప్యాంట్ ఒకటి వచ్చింది, బట్ ఇది ఏంటంటే మనకి టాప్ టు బాటమ్ మొత్తం కూడా ఒకటే కలర్ కాంబినేషన్ తో డిజైన్ తో అయితే వచ్చిందండి.
ఇలా వచ్చింది.
ఇది క్లాత్ కూడా ఎక్కువ ఉంది
కానీ ఈ డిజైన్ వీడియో ఇవ్వడానికి ముందుగానే ఒక 5-6 కలర్స్ అయిపోయాయి ఇందులోనే.
ఇందులోనా? ఓకే ఓకే
అందుకని దీనిలో ఓన్లీ ఒక 4 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఆ 4 కూడా చూపిస్తాను.
ఓకే అక్క, క్లారిటీగా చూపిస్తున్నాం, అసలు డౌట్ పడకండి. మనకి ఎంత క్లాత్ వచ్చిందో మీరు గమనించండి. అండ్ దీనికి దుపట్టా.
ఇది వచ్చేసి దుప్పటా.
ఓకే అక్క,
దుప్పటా వచ్చేసి డబల్ షేడెడ్ లో వస్తుంది అనమాట.
ఓకే
ఇందులో కలర్స్ ఉన్నాయి, కలర్స్ చూపిద్దాము.
తప్పకుండా. సో దీనిలో కలర్స్ చూడండి, మంచి రత్నావళి బ్లూ కలర్ కి డార్క్ నావీ బ్లూ అయితే వస్తుంది అనమాట.
ఇది ఒక కలర్,
అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి కనకాంబరం షేడ్ కి రామా గ్రీన్ అయితే వచ్చేసింది వీటిలో కలర్స్. సో సపోటా కలర్ కి రామా గ్రీన్ అయితే ఇచ్చారు. మొత్తం 3 కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీ ఉందన్నమాట.
3 కలర్స్.
ఇది కూడా మనకి 499 రూపీస్ ప్రైస్ లోనే అవైలబిలిటీలో ఉంది. సో నెక్స్ట్ వన్ చూద్దాము. బాగుంది కలర్ కదా, ఇది హైలైట్ అవుతుంది ప్రెసెంట్ ఈ కలర్ కాంబినేషన్ కూడాను.
నా కలర్ బాగుంది. ఇలా ఇది కూడా 2.25 వస్తుంది అనమాట టాప్.
అవును, సూపర్. 2.25.
25
ఓకే, సో ఫస్ట్ నుంచి ఇదే మీటర్ అనేది కంటిన్యూ అవుతుంది మనకి.
ఇదే కంటిన్యూ అవుతుంది.
అవునవును.
ఇది వచ్చేసి టాప్ వస్తుంది, ఇది బాటమ్ పార్ట్. బాటమ్ పార్ట్ కూడా 2.25 వస్తుంది అనమాట.
ఓకే అక్క.
ఇది దుప్పటా వస్తుంది, 2 మీటర్స్ వస్తుంది.
ఓకే,
ఇందులో కలర్స్ వచ్చేసి ఆరెంజ్ ఒకటి ఉంది, honey colour,
orange, honey colour combination. And next one వచ్చేసరికి ఏమో డార్క్ నేరేడి పండు కలరు. కలర్స్ అయితే ధూమ్ ధామ్ అండి అక్క, భలే ఉన్నాయి అక్క కలర్స్, చాలా చాలా బాగున్నాయి.
ఇది రెడ్ కలర్ కాంబినేషన్. కలర్స్ బాగున్నాయి, రేట్ కూడా చాలా బాగుంది, చాలా రీజనబుల్లో ఉంది, చాలా తక్కువలో ఉంది.
జస్ట్ 499. అవును, అవును.
ఇందులో వచ్చేసి 5 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ఇవి కూడా చూపించాము. ఇంకా నెక్స్ట్ కూడా చూపిద్దాం. నెక్స్ట్ ఐటమ్ కూడా హ్యాండ్లూమ్ లోనే బాందిని డిజైన్స్ లో ఒక 2 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయండి. అవి కూడా చూపిస్తున్నాము.
ఓకే.
ఇది వచ్చేసి మెరూన్ కలర్ అయితే చూపిస్తున్నాం అనమాట.
ఓకే.
ఇది బాటమ్ లోపలే వస్తుంది. ఇలా ఎల్లో బాటమ్ అయితే వస్తుంది అనమాట.
అక్క, ఇప్పుడు మనకి టాప్ మెరూన్ వచ్చిందా ఇది?
మెరూన్ వచ్చింది.
ఓకే. ఇది వచ్చేసరికి ఏమో మనకి ఎల్లో కలర్ ప్యాంట్ వస్తుంది అనమాట. దీనికి సేమ్ మనకి టాప్ కలర్ కాంబినేషన్ తో డబల్ షేడ్ తోనే మనకి దుపట్టా అయితే వస్తుంది.
దుపట్టా అయితే వస్తుంది అనమాట.
ఇది చాలా ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. వీటిలో మనకి 2 కలర్సే మనకి బాందిని డిజైన్ లో ఉన్నాయన్నమాట. First one maroon, next
Next one ఇది డార్క్ మనకి బ్లాక్ కాదు, డార్క్ గ్రేప్ అనమాట.
ఇది బ్లాక్ కాదు, గ్రేప్. దీనికి కూడా ఎల్లోనే వచ్చింది అక్క. సో ఈ 2 కలర్సే ఉన్నాయి వీటిల్లో.
ఎల్లోనే వచ్చింది. 2 కలర్స్ ఉన్నాయి.
దీని ప్రైస్ ఎంత పడుతుంది?
సేమ్ 499, 99 రూపాయలు.
499 రూపాయలే పడుతుంది అనమాట ప్రైస్ అనేది.
ఇది వచ్చేసి 100 by 100 cotton అంటారు కదా, ఆ మెటీరియల్ అనమాట. ఇవి కూడా ఒక 3 పీసెస్ ఉన్నాయి, చూపిస్తున్నాను.
ఓకే.
ఇది బాతిక్ డిజైన్ అయితే వస్తుంది అనమాట.
ఓకే ఓకే.
ఇలా మొత్తం అయితే ఇది టాప్ అన్నమాట. ఇది వచ్చేసి బాటమ్ పార్ట్, ఇది బాటమ్ అన్నమాట.
ఓకే. ఇది ఓకే అక్క.
కాంట్రాస్ట్లో వస్తుంది.
కాంట్రాస్ట్లో ప్యాంట్ వచ్చింది కాబట్టి సేమ్ అదే కాంట్రాస్ట్లో మనకి దుప్పటా వస్తుంది. కేటలాగ్ పీస్ అయితే ఇలా ఉంటుందండి. సో మీరు ఎవరు మిస్ చేసుకోవద్దు. దీని ప్రైస్ ఎంత పడుతుంది అక్క?
సేమ్ అమ్మా, 499 ఓన్లీ.
499 రూపీసే పడుతుంది ప్రైస్ అనేది. సో నెక్స్ట్ ఇది క్యాటలాగ్ అయితే చూపిస్తున్నాము. నెక్స్ట్ ఇది బ్లాక్ వన్, ఇది
సేమ్ ఇలాగే వస్తుంది అనమాట. దుప్పటా కానీ బాటమ్ కానీ same, pure cotton.
Pure cotton వస్తుంది. Okay okay. So next one వచ్చేసరికి ఇవన్నీ క్యాటలాగ్ ఉన్నాయా?
Next one ఇలా క్యాట్లాగ్స్
ఓకే, 499 రూపీసా?
499.
ఓకే, చాలా బాగున్నాయి అక్క. 3 కలర్స్ అయితే చూపించావు వీటిల్లో.
ఇంకంతేరా. ఇప్పుడు వచ్చేసి కలంకారీలో 2 పీసు 3 పీసు ఉన్నాయి, అవి చూపిద్దాం.
ఇవన్నీ 499 ఇప్పుడు దాకా మన.
499. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి కలంకారీలో 2 పీస్ సెట్ అలాగే 3 పీస్ సెట్ ఉన్నాయి, చూపిద్దాము. ఇది వచ్చేసి ప్యూర్ కలంకారీ అనమాట, హ్యాండ్ మేడ్ కలంకారీ.
ఓకే.
ఇప్పుడు
సో వీడియోలో కలంకారీ లేనిదే వీడియో ఎండ్ అవ్వదు. సో అది కూడా మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్లో చూపిస్తున్నాం అనమాట.
ఇది వచ్చేసి మలై కాటన్ వస్తుంది.
ఇప్పుడు ఇది 2 పీస్, అంటే మనకి టాప్ వస్తుంది, దుప్పట్టా వస్తుంది.
2 పీస్ 2 మీటర్స్ వస్తుంది అనమాట టాపు.
ఓకే అక్క.
ఇదిగోండి, 2 అంటే కూడా పెద్ద పన్నాతో 2 వస్తుంది.
పెద్ద పన్నాతో
2.25 అనుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసి టాపు
అంటే మనకి 3XL వాళ్ళ దాకా,
2XL 3XL వాళ్ళ వరకు వస్తుంది అనమాట.
3XL వాళ్ళ దాకా సరిపోతుంది. సో ఇది మనకి ప్యూర్ కాటన్లో వచ్చింది, ఎక్సలెంట్ కాంబినేషన్ అనమాట. ఇప్పుడు మనకి దీనికి దుప్పట్టా ఎలా వస్తుందో చూడండి.
ఇది వచ్చేసి దుప్పటా. దుప్పటా వచ్చేసి 2.5 వస్తుంది అనమాట.
Okay okay.
Kalamkari dupatta వస్తుంది,
సో స్పెషల్ అండి, చాలా బాగుంది అసలు, ఎక్సలెంట్ కాంబినేషన్ అనమాట.
ఇలా వస్తుంది. ఇది దుప్పటా వస్తుంది.
ఓకే
అలాగే ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, కలర్స్ కూడా చూపిద్దాము.
ఓకే. సో మంచి డార్క్ బొట్టు మెరూన్ కలర్ అయితే చూసాం కదా. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి లైట్ ఆఫ్ వైట్ మీద అయితే చూస్తున్నాము. దీనికి దుపట్టా వచ్చేసరికి ఏమో సో ఇక్కడ డార్క్ కలర్ ఫ్లవర్ లో ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ కాంబినేషన్ తో అటు ఇటు డబల్ షేడ్ అయితే వస్తుంది అనమాట. ఇప్పుడు దీని ప్రైస్ చెప్పండి అక్క.
దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 450 రూపీస్, 50 రూపాయలు.
450 రూపాయలు పడుతుంది, ప్యూర్ కాటను.
ఇది వచ్చేసి దుప్పటా అనమాట. ఇది టాప్.
ఓకే,
దీనిలోనే ఇంకో కలర్ అయితే ఉంది.
ఇది ఓన్లీ 2 పీసే, టాప్ ప్యాంట్ వరకే వస్తుంది.
ఓన్లీ 2 పీస్. అవును, కలంకారీ టాపు దుప్పటా.
కాదు, టాప్ దుప్పటా వరకు వస్తుంది. అవును.
కింద లెగ్గిన్ కానీ ఏదైనా స్ట్రైట్ కట్ ప్యాంట్ కానీ పేరప్ చేసుకోవచ్చు.
ఓకే ఓకే అక్క, మీరు ఇంతకుముందు చెప్పారు అంటే ప్యాంటు కూడా కాటన్లో ఉన్నాయి అని చెప్పని.
కాటన్ ప్యాంట్స్ కూడా ఉన్నాయి మన దగ్గర అవైలబుల్ గా. మనం పాప్లైన్ క్లాత్ తో సైడ్ పాకెట్స్ తో విత్ బ్యాక్ ఎలాస్టిక్ తో ఫ్రంట్ వచ్చేసి బొందులతో పాటు స్టిచ్ చేపించామన్నమాట.
సో ఓకే అక్క.
ఓన్లీ 250 రూపీసే పడుతుంది. Colour guarantee.
Okay, సో ఇప్పుడు మనకి దీనికి కాంట్రాస్ట్లో మనకి కావాల్సిన కలర్స్ కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు.
Main main colours అన్ని మన దగ్గర అవైలబుల్ గా ఉంది. సెలెక్ట్ చేసుకోవచ్చు.
జస్ట్ 450 రూపీస్ మాత్రమే, 450 రూపాయలేనండి. సో కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇవైతే మాత్రం అసలు మిస్ చేసుకోకండి. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా మనం మిడిల్ దాకా మనం 499 రూపీస్లో ఉన్న కాటన్ డ్రెస్ మెటీరియల్స్ పెట్టాము. అది కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. వాటిలో మనకి బాతిక్, యూనివర్సల్, అలానే మనకి బాందిని పెట్టామన్నమాట. ఇవి వచ్చేసరికి కలంకారీలో పెడుతున్నాము. ఇవి వచ్చేసరికి 450 రూపీస్ పడుతుంది. అండ్ జస్ట్ మనకి 2 పీస్ సెట్ వస్తుంది అనమాట. నెక్స్ట్ 3 పీస్ సెట్.
ఇప్పుడు వచ్చేసి 2 పీస్ చూపించాం కదా, నెక్స్ట్ 3 పీస్ చూపిద్దాం.
అవును, Next collection.
Next collection వచ్చేసి ఇప్పుడు కలంకారీలో 3 పీస్ సెట్ చూపిస్తున్నాము. ఇది టాప్ వచ్చేసి మంగళగిరి కాటన్ వస్తుంది. ఇలా హ్యాండ్లూమ్ వస్తుంది, ఇలా మిక్సింగ్ వస్తుంది అనమాట.
ఓకే,
మంగళగిరి కాటన్ అంటే ఐడియా ఉంటది కదా, ప్యూర్ మెరూన్ కాకుండా మెరూన్ లో కొంచెం బ్లాక్ యాడ్ అయ్యి ఇట్లా మిక్సింగ్ లో అయితే వస్తుంది.
అవును
ఇది 2.5 మీటర్ టాప్ అయితే వస్తుంది అనమాట.
అవును. ఓకే ఓకే, ఈ టాప్.
2.5 metre top,
so మనకి ప్యూర్ మంగళగిరి కాటన్ అయితే చూపిస్తున్నాము.
2.5 metre top వస్తుంది. ఇది వచ్చేసి బాటమ్ పార్ట్ అనమాట.
బాటమ్ అన్నమాట. ఓకే,
ఇది బాటమ్, ఇది వచ్చేసి దుప్పట.
మంచి డార్క్ బొట్టు మెరూన్ కలర్ కి రత్నావళి బ్లూ కలర్ తో మనకి కలంకారీ ప్యాంటు, అలానే మనకి దుపట్టా అయితే వస్తుంది అనమాట. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. సో నెక్స్ట్ ఏ కలర్ చూస్తున్నామో అది కూడా మీరు వాచ్ చేయండి. మంచి ఆఫ్ వైట్ అక్క.
ఖాదీ ఖద్దర్ కలర్ అనమాట. ఇది ఖాదీ ఖద్దర్ కలర్.
ఖాళీ కద్దర్. అవును, కరెక్ట్గా చెప్పారు.
2.5 మీటర్ అయితే వస్తుంది పక్కాగా. అంటే మనకి 3XL వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది అనమాట.
ఓకే ఓకే
క్వాలిటీ అయితే సూపర్ ఎక్సలెంట్ గా అయితే ఉంటుంది అనమాట.
ఓకే ఓకే.
ఇది బాటమ్ వచ్చేసి 2 మీటర్స్ వస్తుంది బాటమ్.
ఇది బాటమ్ వస్తుంది, అలానే దుపటానా?
ఇది దుపట్టా.
ఓకే, సో ఇవి బాగా ట్రెండ్ ఉన్నాయండి మీకు వచ్చేసరికి. సో ఇవి మనకి ఫోటోషూట్స్ కానీ ఈ సమ్మర్లో హెవీగా యూజ్ అవుతూ ఉంటాయి అన్నమాట. Pure Mangalagiri cotton. So ఈ కలర్ చూడండి, మనకి డార్క్ అంటే డార్క్ బొట్టు మెరూన్ కలరు. సో ఇదే కలర్ కాంబినేషన్స్ ప్రెసెంట్ అయితే బాగా హైలైట్ అవుతున్నాయి అనమాట రీల్స్ అనేవి. మీరు ఒకసారి అయితే లుక్ వేయండి. సో ఇలా కాంబినేషన్ కూడా మీరు చక్కగా యూజ్ చేసుకోవచ్చు. మనం గనక కాంట్రాస్ట్ కలర్ లో మనకి ప్యాంటు దుపట్టా వస్తుంది కాబట్టి ఇలా షేడ్ తో మీరు యూజ్ చేయొచ్చు అనమాట. దీని ప్రైస్ ఎలా పడుతుంది? 3 పీస్ సెట్ ప్రైస్
దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 669, 69 రూపాయలు.
669 రూపాయలు పడుతుంది. ఓకే, సో ఇంకా ఏమేం కలర్స్ ఉన్నాయి అక్క వీటిల్లో? నెక్స్ట్ మనకి కద్దర్లోనే.
వీటిల్లో ఇంకా కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి. 5 కలర్స్ 5 డిజైన్స్ అయితే ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్.
ఓకే, సో మీరు చూసారు కదండి వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా మనం క్లారిటీగా ప్రతి ఒక్క డ్రెస్ కూడా మీకు ఓపెన్ పిక్ చేసి మనకి ప్యాంటు, దుప్పటా, టాప్ ఎలా వస్తుందో క్లారిటీగా చూపించాము మీకు.
ఇది వచ్చేసి టాప్ వస్తుంది, ఇది బాటమ్ పార్ట్ వస్తుంది, ఇది టాప్ వస్తుంది, ఇది దుప్పటా వస్తుంది.
ఓకే, ఇది దుపట్టా వస్తుంది. మీరు హోల్సేల్ కస్టమర్స్కి వీడియో కాల్ కూడా ప్రొవైడ్ ఉంటుంది. లేదా మేము సాటర్డే వీడియో పోస్ట్ చేస్తున్నాం కాబట్టి మీకు సండే కూడా షాప్ ఓపెన్లోనే ఉంటుందన్నమాట. జస్ట్ 669 రూపాయలు మాత్రమేనండి, అసలు మిస్ చేసుకోవద్దు.
ఇది వచ్చేసి టాప్, మెరూన్ కలర్ టాప్ అయితే వస్తుంది.
చాలా బాగున్నాయి అక్క.
ఇందులో ఇది దుప్పటా, ఆహా ఇది బాటమ్ వస్తుంది.
ఇది దుపట్టా వస్తుంది, చాలా బాటమ్ వచ్చింది. ఇప్పుడు దుపట్టా వచ్చేసరికి ఇది వస్తుంది, చాలా బాగుంది.
కేవలం 669 రూపాయలు మాత్రమే, 750 రూపాయలు అయితే కానే కాదు, 669 రూపాయలు.
ఓకే
చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే ఈరోజు అంతా వీడియో ఉంది.
ఓకే అక్క,
చక్కగా హ్యాపీగా అయితే పర్చేస్ చేసుకోండి. సమ్మర్ అంతా కూడా హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు.
Thank you అక్క, thank you, thank you so much.